ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కీర్తనాకారుడు రచించిన 11వ అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకుంటున్నాం. యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోము అని మీరు నాతో చెప్పుట ఎలా? ఎందుకయ్యా మీరు నన్ను పారిపోమని చెప్తున్నారు? నా వెనకాల శత్రువులు వస్తున్నారనా? నన్ను వారు బెదిరిస్తున్నారనా? నన్ను నా ప్రాణమునకు అపాయము కలిగించాలని వారు పూనుకున్నారు అనా మీరు నన్ను పారిపోమని చెప్తూ ఉన్నారు? In the Lord put I my trust. How say you to my soul, flee as a bird to your mountains? ఎలాగా మీరు పర్వతములకు ఎక్కమని చెప్పగలరు? ఎందుకు చెప్తున్నారు? దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు. అవును, వారు ఆ బాణములు నా మీద ప్రయోగించాలని చూస్తూ ఉన్నారు. చీకటిలో యథార్థ హృదయముల మీద వేయుటకై తమ బాణములను నారి అందు సంధించి ఉన్నారు, ఎక్కువ పెట్టి ఉన్నారు, గురి చూస్తూ ఉన్నారు. నా మీద వారు గురి చూస్తూ ఉన్నారు. అందువల్ల నా ప్రాణము బహుభయంకరమైన ప్రాణాపాయ స్థితిలో ఉన్నది. అయినప్పటికీ నీతిమంతులు ఏమి చేయగలరు? పునాదులు పాడైపోగా అని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచూ ఉంది. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. ఆ ప్రభువు చూచున్న దేవుడు అయి ఉన్నాడు. ఆయన సింహాసనము ఆకాశమందు ఉన్నది. ఆయన నరులను కనులారా చూచున్నారు. నరుల హృదయములను ఆయన పరిశీలించుచూ ఉన్న దేవుడు. ఆయన కనుదృష్టి వారిని పరిశీలించుచూ ఉన్నది. కాబట్టి నరులను కన్నులారా చూచే దేవుడు, మన హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు, మనలో ఉన్న ఆలోచనలు, మనలో ఉన్న ఆశలు, కోరికలు అన్నీ కూడా ప్రభువుకి యథార్థముగా బట్టబయలుగా కనబడుతూ ఉన్నాయి. The Lord is in his holy temple. The Lord throne is in heaven. His eyes behold, his eyelids try the children of men. కాబట్టి ప్రభువు మనలను పరిశీలిస్తున్నాడు అన్న సత్యాన్ని ప్రతి మానవుడు గుర్తించుకోవాల్సిన వాడై ఉన్నాడు. ఎప్పుడైతే మానవుడు అది జ్ఞాపకం చేసుకుంటాడో ఇక తన యొక్క హృదయాన్ని పరిశుద్ధంగాను పవిత్రంగాను మరి దేవుని యొక్క సన్నిధిలో నిత్యము పరిశీలించుకుంటూ ఉండడానికి అవకాశము దొరుకుతుంది. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును. దేవుని యొక్క ఉగ్రత దుష్టుల మీదకి కుమ్మరించబడుతూ ఉంది. దేవుని యొక్క ఉగ్రత కుమ్మరించబడినప్పుడు అగ్ని గంధకములను కురిపించబోతూ ఉన్నాడు, వడగాలియు వారికి పానీయ భాగము అగును. అందువలన మనము ఆలోచన చేయాల్సిన విషయం ఏమనగా, దుష్టులు గర్విష్ఠులై వారు అహంకారులై వారి యొక్క చేష్టలతో శత్రువులులాగా దీనులను కటాక్షించకుండా వారి మీద ఎగబడుతూ ఉన్నప్పుడు దేవుడే ఆ దీనుల పక్షంగా వ్యాజ్యమాడుతాడు, వారి పక్షంగా న్యాయము చేస్తాడు. వారి యొక్క మోసపు క్రియలు, వారి యొక్క గర్విష్టి కార్యములన్నీ కూడా ఆ ప్రభు చూసి మౌనంగా ఉండడు. దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముతూ ఉన్నాడు. దీనులను తరుముతూ ఉన్నారు, దిక్కులేని వారి తరుముతూ ఉన్నారు. భయంకరమైన మరి ఈ యొక్క దీనులు, దేవుని యొక్క బిడ్డలు ఎంతో గజగజలాడిపోతూ ఉన్నారు. మనం ఆలోచన చేసినప్పుడు వారి యొక్క జీవితం అంతా కూడా భయముతోనూ నిండిపోయి ఉన్నది. గర్విష్ఠులైపోయిన మోసము చేస్తూ ఉన్న దుష్టుల యొక్క వడి వడి తరుముతో వారు వణికిపోతూ ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ఆ యొక్క భర్తలను కోల్పోయిన విధవరాండ్రు, తల్లిదండ్రులు లేని అనాథలు, దీనులు, బీదవారు ఎంతోమంది వణికిపోతూ ఉన్నారు, దుష్టుల చేతిలో చిక్కిపోయి ఉన్నారు. అయితే దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు. మేము బాగా సంపాదించవచ్చు, మేము బాగా కొల్లగొట్టవచ్చు, మేము బాగా ఆస్తిని పోగు చేసుకోవచ్చు, వారి యొక్క స్థితిగతులను మనం మార్చుకోవచ్చు, వారిని మన కాళ్ళ కింద ధూళి వలె వాడుకోవచ్చు అని వారు అభిలాష చెందుతారు, అతిశయపడతారు. లోబులు యెహోవాను తిరస్కరించుదురు. లోబులు ఏం చేస్తారు? యెహోవాను తిరస్కరిస్తారు. అయితే దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడు అని అనుకుంటారట. ఎలా ఉందట వారి జీవితంలో? పొగరు ఉందట. ఎవరి ఎదుట పొగరు జీవితము నటిస్తూ ఉన్నారు? దేవాది దేవుడు సృష్టికర్త, హృదయములను ఎరిగినవాడు, వారి ప్రవర్తనను ఎరిగిన వాని యొక్క ఆ సర్వ సృష్టికర్త ఎదుటనే వీరు ఈ విధంగా పొగరెక్కి యెహోవా విచారణ చేయడు అని అనుకుంటూ ఉన్నారు. కాబట్టి దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ యోచించుకుంటారు, మాట్లాడుకుంటారు. ఈరోజున ఆలోచన చేద్దాం, ఇటువంటి పొగరుబోతులు ఈ లోకంలో లేరా? గర్విష్ఠులు లేరా? అహంకారులు లేరా? అతిశయులు లేరా? దేవుని యొక్క కార్యములను జరిగిస్తూ ఉండగా ఆపుతూ వారిని దుష్టులు వారిని తరుముతూ లేరా? వారిని కట్లకు కట్టి అప్పగించుట లేదా? దౌర్జన్యకాండ చేయుట లేదా? ఈరోజు నా దేవుని సేవకులు దేవుని యొక్క సేవ చేస్తూ, దేవుని యొక్క రక్షణ సమాచారం అందిస్తూ వారు ఆరిని అగ్ని నుంచి తప్పించబడాలని ప్రయాసపడుతూ ఉంటే వారిని తరుముతూ ఉన్నారు దుష్టులు, వారిని చెదరగొడుతూ ఉన్నారు, వారి యొక్క బాణములను ఎక్కువ పెడుతూ ఉన్నారు, వారు అతిశయపడుతున్నారు. బాగా నలిగిపోవాలి వీరు, వీరు కుప్పకూలిపోవాలి, వీరి యొక్క పనులు జరగకూడదు, వీరి యొక్క మాటలు బయటికి రాకూడదు, దేవుని వాక్కులు బయటికి రాకూడదు అని ఆప్ చేయుటకాయ వారు ఎంతగానో ప్రయాసపడుతున్నారు. వారు ఎల్లప్పుడూ భయం మానుకొని ప్రవర్తిస్తూ ఉన్నారు. భయము లేని జీవితము, గర్విష్ఠులు అయిన జీవితము, అతిశయము చెందుతున్న జీవితము, దేవుడు చూడలేదు అనుకొని విర్రవీగుతున్న దుష్టత్వము వారి జీవితాన్ని నాశనము చేయబోతుందని వారు గుర్తించుకోవాల్సిన వారై ఉన్నారు. నీ న్యాయ విధులు ఉన్నతమైనవై అది వారికి అందకుండా ఉంది, వారి దృష్టికి అందకుండును. వారు తమ శత్రువులందరినీ చూచి తిరస్కరించుదురు. మేము కదల్చబడము అని అనుకుంటున్నారు. మా యొక్క ఇండ్లు కదలవు, మా సింహాసనాలు కదలవు, మా అధికారాలు పోవు, మా యొక్క ధనము ఏమాత్రం తరిగిపోదు అని అనుకుంటున్నారా? మేము కదల్చబడము అని అనుకుంటూ ఉన్నారు. తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములో అనుకుందురు. వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది. వారి నాలుక కింద చేటును పాపమును ఉన్నది అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే దేవుని యొక్క వాక్యము వారి పక్షంగా ఏమని మాట్లాడుతుంది? దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించబోతూ ఉన్నాడు. ఒక మహా భయంకరమైన తీర్పు దినము రాబోతూ ఉంది. అక్కడ న్యాయాధిపతి యేసుక్రీస్తు ప్రభు సింహాసనం మీద కూర్చొని ఉండి ఆయన సమస్త లోకములో ఉన్న మానవాళిని, చనిపోయిన వారిని, బ్రతుకున్న వారిని అందరినీ కూడా పిలిచి ఆయన తీర్పు తీర్చ ఉన్నాడు. ఆయన ఉరులు కురిపించును, అగ్ని గంధకములను వడగాలియు కురిపించును, అదే వారికి పానీయ భాగమగును. భయంకరము సుమి, చాలా జాగ్రత్త. యెహోవా నీతిమంతుడు, ఆ నీతిని ప్రేమించువాడు, దీనులను కటాక్షించువాడు, కనికరము కలిగిన ప్రభు కనికర సంపన్నుడు అయి ఉన్నాడు. వాడు యథార్థ హృదయుల పక్షంగా వాడు చేసిన దౌర్జన్య కాండనంతా కూడా ప్రభు పరిశీలించుచున్నాడు. కాబట్టి ఆయన వారికి తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. యథార్థవంతులు, దీనులు, నీతిమంతులు దేవుని యొక్క ముఖదర్శనము చేస్తారు. ఆ గొప్ప భాగ్యము, ప్రభుని ముఖాముఖిగా చూసే భాగ్యము, పరలోక రాజ్యంలో ప్రభుని చూసే భాగ్యము, భక్తులతోనూ దేవదూతలతోనూ కోటాను కోట్ల ఆ యొక్క మహాభక్తులతో వారు కలిసి దేవుని స్తుతించే భాగ్యం ప్రభు ఇస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ముఖ దర్శనము ఈ యొక్క చేసుకునే గొప్ప భాగ్యము. హల్లెలూయా. For the righteous Lord loveth righteousness, his countenance doth behold the upright. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధితో ఆయన వారిని నింపబోతూ ఉన్నాడు. ఆయన మహిమతో వారిని కప్పబోతూ ఉన్నాడు. ఆయన నీతితో కప్పబోతున్నాడు. ఆయన పరిశుద్ధతతో మహిమతో కప్పబోతున్నాడు. అందుకనే నీతిమంతులు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనాన్ని చేసుకొనుటకు భాగ్యము దొరుకుతూ ఉంది. ఈ రోజున నువ్వు నీతిమంతుడుగా ఉన్నావా? ఈ లోకంలో నువ్వు శ్రమలు అనుభవిస్తున్నావు, వేదన అనుభవిస్తున్నాను, అపనిందలు నిన్ను భయంకరంగా నెట్టివేస్తూ తీర్పుకు న్యాయాధిపతుల ముందుకు నిన్ను లాక్కొని వెళ్ళిపోతున్నారా? అయితే ప్రభు చూస్తున్నాడు, హృదయ రహస్యములు ఎరిగిన వాడు. వారి యొక్క కపటమైన నటన, వారి యొక్క ప్రణాళికలన్నీ కూడా ప్రభు ఎరుగును. కాబట్టి ఆయన నీకు న్యాయం తీరుస్తాడు. ఓర్చుకోవాల్సిన వాడవై ఉన్నావు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఎందుకనగా మనం ఈ లోకంలో ఉన్నాము. ఈ లోకములో ఉన్న రాజ్యములన్నీ కూడా దుష్టుని యొక్క అధికారము కింద ఉన్నాయి. కాబట్టి వాడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దుష్టుల మీద ఆయన ఒకరోజు ఉరులు గంధకములు కురిపించే సమయము ఆసన్నము అవుతూ ఉంది. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ నీతిమంతుడుగా ఉండు, యథార్థవంతుడుగా ఉండు. నీవు దేవుని కొరకు శ్రమ అనుభవించు. ఆయన నామము కొరకు, ఆయన సాక్ష్యము కొరకు నువ్వు నెమ్మదిగా ఉండు. ప్రభు ఓర్చుకోవడానికి నీకు శక్తినిస్తాడు. ధైర్యం కలిగి ఉండు. ఒకానొక దినముందు ఆయన ముఖదర్శనము చూసి, ఆయనను చూసి నువ్వు సంతోషిస్తావు, ఆనందిస్తావు. నా కుమారుడా, నా కుమార్తెని ఆయన నిన్ను చేర్చుకునే ఆ దినము గొప్ప ఆనందకరము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభు యెహోవా నీతిమంతులను పరిశీలించును, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసుకుంటారట. ఉదయకాల సమయమందు రేపు దేవుని ఆరాధించు సమయం, పరిశుద్ధ దినము. ఈ పరిశుద్ధ దినము కూడా తీసివేయాలని దీన్ని అధికారులు క్యాన్సిల్ చేయాలని కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ నీ హృదయంలో ప్రభు ఉంటే అది ఎవరు తీసివేయలేరు. నీలో ప్రభు ఉన్నాడు కాబట్టి నువ్వు నిత్యము ఆయన స్తుతించవచ్చు. ఆదివారం ఒకటే కాదు, నిత్యము ఆ ప్రభుని మహిమ పరచవచ్చు, కనపరచవచ్చు. అట్టి ఆధిక్యత ప్రభు నీకు ఇచ్చాడు, నీకు ఆ హక్కు ఇచ్చాడు. ప్రభుని అయ్యా అబ్బా అని పిలిచే హక్కు, ఆ ప్రభువుని స్తుతించి కీర్తించే ఆ గొప్ప ధన్యత ప్రభు నీకు ఇచ్చాడు. అట్టి దేవునికి మనసారా ఆత్మ ప్రాణ శరీరములతో ప్రభుని స్తుతించి ఘనపరుద్దాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.